మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Devi Sharan Navratri ఉత్సవాల్లో భాగంగా Siddipet లోని బుర్జు ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ వెరైటీగా వీరు ఆలోచించి దుర్గామాతను ఏర్పాటు చేయడం జరిగింది. మర్రి ఊడల్లో దుర్గామాతను ఏర్పాటు చేసి ఎకో ఫ్రెండ్లీ విధానాన్ని జనాలకు చూపెట్టే విధంగా కూడా వీళ్ళు ఏర్పాటు అయితే చేయడం జరిగింది. అసలు ఎందుకు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది అయితే వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు మొత్తం కూడా వెదురు బొంగులతో, వెదురు తడకలతో కూడా ఇక్కడ వీరు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ డెకరేషన్ అయితే చేయడం జరిగింది. చూసుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా కూడా పర్యావరణాన్ని పరిరక్షించుకునే విధంగా కూడా వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా గడ్డి గడ్డితో కూడా డెకరేట్ చేయడం జరిగింది. ఎంట్రన్స్ను మాత్రం బాగా అలంకరించడం అయితే జరిగింది. ఇంకా మనం లోపలికి వెళ్ళి చూసుకున్నట్టయితే మాత్రం అంటే పూర్తిగా కూడా ఒక అడవి, అంటే మన ఊళ్ళలో చూసుకున్నట్టు విధంగానే ఒక అడవిని తలపించే విధంగా కూడా వీళ్ళు ఇక్కడ డెకరేషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూసుకోవచ్చు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా అవి అంటే మర్రి చెట్టు నుంచి తీసుకొచ్చి, అంటే ఏదో ప్లాస్టిక్ వాడకుండా కూడా ఇక్కడ వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా దీన్ని మర్రి ఊడలను తీసుకొచ్చి డెకరేట్ చేయడం అయితే జరిగింది. అంటే చూసుకున్నట్టయితే ఏదైనా కూడా అంటే గ్రామాల్లో విధంగా గ్రామాల్లో కొనసాగే విధంగానే వీళ్ళు కూడా ఇక్కడ సిటీలో మాత్రం ఇలా ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం దుర్గామాతను చూసుకున్నా కూడా మట్టి అంటే మట్టితో తయారు చేసినటువంటి దుర్గామాతను ఇక్కడ వీళ్ళు ప్రత్యేకంగా తయారు చేయించి దుర్గామాతను అయితే ఏర్పాటు చేసి పచ్చదనం విరసిల్లేలా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వీరైతే మనతో ఉన్నారు. అసలు ఇది ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది అనేది కూడా వీరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, అసలు ఇది ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి?
నేను ఇంతకుముందు వేరే దగ్గర పెట్టేవాడిని, ఎప్పుడు పెట్టినా మట్టి విగ్రహమే పెట్టేవాడిని. ఎందుకంటే ఈసారి ఏం చేద్దామంటే మన ఫ్రెండ్స్ అందరు కలిసి ఇక్కడ బుర్జు ఫ్రెండ్స్ అసోసియేషన్ ఒక ఇరవై మందితో టీం క్రియేట్ చేసి ఇక్కడ పెట్టాలి, ఒక వెరైటీగా ఒక డిఫరెంట్గా చేయాలన్న ఆలోచనతో ఒక మట్టి అమ్మవారిని ప్లస్ ఈ మర్రిగూడలతోటి వర్జల మర్రిగూడలు ఇవన్నీ తెప్పించి చేపించడం జరిగింది. మొదటి వార్షికోత్సవం బుర్జు ఫ్రెండ్స్ అసోసియేషన్ నుంచి ఈ బుర్జు ఏరియా కొంత కొంతమంది మా సభ్యులు అందరం కలిసి, అంటే ఇది కులం మతం ఏది సంబంధం లేదు, అందరు ఫ్రెండ్స్ అందరం కలిసి అన్ని కులాలు అన్ని అన్ని కులాలకు సంబంధం లేదు, అన్ని కులాలు కలిసి పెట్టడం జరిగింది. నిన్న పూజ కూడా ప్రారంభించడం జరిగింది. రేపు ఇక తొమ్మిది రోజులు దసరా తెల్లారి నిమజ్జనం.
అంటే ఎందుకు అంటే ఇదే అంటే మర్రి ఊడలతో ఎందుకు ఏర్పాటు చేయాలని ఆలోచన వచ్చింది మీకు ఇంత వెరైటీగా?
అంటే అమ్మవారు కాబట్టి జర అమ్మవారికి కొంచెం చెట్లు అట్లా ఉంటాయి కదా, మైసమ్మ తల్లి అవి ఉంటాయి కదా, అట్లా చూసేసరికి కొంచెం చెట్లలో ఉండాలనే ఉద్దేశంతో చెట్ల లెక్క పెట్టాలని అమ్మవారికి మొత్తం ఇట్లా మర్రిగూడలు ప్లస్ మట్టి, ఎప్పుడు తెచ్చినా మట్టి అమ్మవారు మట్టి ఉండాలని కలకత్తా మట్టి హైదరాబాద్లో హైదరాబాద్ లాల్ బజార్కి తెచ్చిన జరిగింది, ఉండాలని అట్లా చేసినాం అన్నట్టు.
ఎకో ఫ్రెండ్లీ కూడా మట్టి దుర్గామాతను కూడా తెచ్చామని చెప్తున్నారు. అది ఎందుకు అంటే మట్టి దుర్గామాతను తేవగల కారణం ఏంటి?
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ జనరేషన్లో పరిరక్షణ కోసము మట్టిది దేవిని తేవడం జరిగింది. స్పెషల్గా కాన్సెప్ట్ ఏంటంటే మర్రి ఊడలలో పెట్టాలనే ఒక ఆలోచనతోటి ఈ మర్రి ఊడలతోటి ఒకటి పెట్టించి, మరి ఇది మేము మొదటి వార్షికోత్సవం సందర్భంగా మా ఫ్రెండ్స్ బుర్జు ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మొదటి వార్షికోత్సవము ఈ ఫ్రెండ్స్ అంతా కలిసి ఇలా చేద్దాము, ఇలా కాన్సెప్ట్ బాగుంటుంది, ఇప్పుడు Siddipet లో ఇంతవరకు ఎవరు లేలేదు, ఒకసారి మనం వేసి చూద్దాము అనే ఆలోచనతోటి మట్టి విగ్రహంతో ఊడలు పెట్టడం జరిగింది. అది ఈ కాన్సెప్ట్ దాన్ని.
అంటే మీరు చెప్పండి అన్న.
బుర్జు మైసమ్మ ఫ్రెండ్స్ తోని మేము ఈ ఏర్పాటు చేశాము. దేవి శరణాత్రోత్సవము అత్యంత వైభవంగా నడుస్తుంది. ఈరోజు గాయత్రి అవతారంలో అమ్మవారు దర్శించుకున్నారు.
బుర్జు ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఇక్కడ మార్కండేయ గుడి దేవాలయం ప్రాంగణంలో అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఇది మట్టి విగ్రహము. దీంట్లో మరియు పర్యావరణకు అనుకూలంగా ఉండే విధంగా మట్టితోటి తయారు చేసిన విగ్రహాన్ని లాల్ బజార్ నుంచి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఈ ప్రథమ వార్షికోత్సవము.
అమ్మవారు గాయత్రి అవతారంలో దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మరియు మేము ఈ ఈ లొకేషన్ మొత్తం మేము సెట్టింగ్ ఫస్ట్ నుంచి చూసి మేము అమ్మవారు ఏదా ఎలా ఉండాలి అనేది మేము ఆలోచన చేసి మా గ్రూప్ సభ్యులు ఆలోచన చేసి ఈ విధంగా సెట్ చేయడం జరిగింది. అమ్మవారు ఈ విధంగా చూస్తే అమ్మవారు దిగి వచ్చినట్టు ఉండేలా మేము అలంకరించినాము. కావున భక్తులు అందరూ చూసి అరే డిఫరెంట్గా చాలా విచిత్రంగా ఉంది, అమ్మవారు డెకరేషన్ కూడా చాలా సూపర్గా ఉంది, మంచిగా ఉంది అని అందరు భక్తులు కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు.
పర్యావరణాన్ని పరిరక్షించుకునే విధంగా కూడా మేము ఈ మర్రి ఊడలను ఏర్పాటు చేసే చేయడం జరిగిందని కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ అంజితో సతీష్, Suman TV, Siddipet.